హలో అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నటువంటి ఒక ఇండిపెండెంట్ డూప్లెక్స్ రాయల్ లుక్తో ఉన్నటువంటి ఒక ఫుల్ ఫర్నిచర్ విల్లా, ఒక బిగ్ విల్లా అనమాట. ఇది మనం చూసుకుంటే కనుక 6 సెంట్స్ ల్యాండ్లో కట్టబడినటువంటి ఒక బిగ్ విల్లా అనమాట. ఇది ఒకసారి మనకైతే కనుక మనకి Hyderabad Kondapur లొకేషన్లో అయితే మనకి ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. మీరు ఈ యొక్క వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్టయితే కనుక లోపల ఇంటీరియర్ వర్క్స్ కానివ్వండి, దీని యొక్క కాస్ట్ ఎంత, దీని యొక్క ఎగ్జాక్ట్ గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా నేను మీకు పూర్తిగా తెలియజేయడం జరుగుతుంది. ఇది కాంపౌండ్ బయట ఉన్నటువంటి స్పేస్ అనమాట. ఒకసారి చూడండి, మొత్తం విల్లా ఎలివేషన్ ఇదంతా చూడండి. ఇది మొత్తం అంతా కూడా ఆర్టిఫిషియల్ మనకి నేచురల్ గ్రీన్ ఏరియా అనమాట. ఇదంతా కూడా బయట ఉన్నది, కాంపౌండ్ బయట ఉన్నది. మన కాంపౌండ్ వాళ్ళు కూడా చాలా బ్యూటిఫుల్గా డెకరేట్ అయితే చేయడం జరిగింది చూడండి. ఇదంతా కూడా ర్యాంప్ అనమాట. లోపలికి వెళ్ళడానికి, కార్ పార్క్ చేసుకోవడానికి, లోపల కార్స్ పార్క్ చేసుకోవడానికి ర్యాంప్. అదంతా మెయిన్ స్లైడ్ గేట్ అనమాట ఇది. ఓకే, ఇది లోపల బెడ్రూమ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా స్పేసియస్గా ఫుల్ ఫర్నిచర్తో చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి అనమాట. ఇది చాలా తక్కువ ధరకే మనకి సేల్కి అయితే అందుబాటులోకి రావడం జరిగింది. దీని ప్రైస్ అయితే కనుక 1,20,00,000 రూపాయలు డిమాండబుల్ ప్రైస్ అనమాట. ఇది డిమాండ్ చేస్తున్నారు వాళ్ళు 1,20,00,000. మనం కూర్చొని మాట్లాడుకుంటే నెగోషియేట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. ఇది కాంపౌండ్ లోపల ఉన్నటువంటి గ్రీన్ ఏరియా అనమాట. ఇదంతా కూడా సీట్ అవుట్ ఏరియా కింద కూడా మనం ఈవినింగ్ టైంలో కూర్చోవడానికి కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. చాలా స్పేసియస్గా ఉంది చూడండి. ఇదంతా కూడా మనకి విల్లాకి మనకి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇదంతా కూడా చాలా బ్యూటిఫుల్ విల్లా అనమాట. దీనికి G+1 అనమాట. ఇది గ్రౌండ్ ఫ్లోర్ ఉంటుంది, తర్వాత ఫస్ట్ ఫ్లోర్ ఉంటుంది. ఇది చాలా బ్యూటిఫుల్ హౌస్ అనమాట ఇది. చూడండి, ఇదంతా కూడా మనకి ఫుల్ ప్లాంటేషన్తో ఒక చక్కటి బ్యూటిఫుల్ ఇంటీరియర్ డిజైన్స్తో మనకి ఒక విల్లా అనేది చాలా తక్కువ ధరకే మనకి సేల్కి అయితే రావడం జరిగిందనమాట. అంతేకాదు, ఇది దీనికి సంబంధించినటువంటి హౌస్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కానివ్వండి, లేదంటే ల్యాండ్కి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా చాలా క్లియర్ టైటిల్గా ఉన్నాయన్నమాట. మనకి ఎటువంటి ల్యాండ్ లిటిగేషన్ కానీ లేవన్నమాట. ఇది చూడండి, ఇక్కడ మనకి మెయిన్ ఎంట్రన్స్ డోర్కి దగ్గర బ్లాక్ మార్బుల్ అయితే యూజ్ చేశారు. ఇది మనకి మెయిన్ డోర్ అనమాట. మెయిన్ డోర్ తీసుకుని లోపలికి అయితే వెళ్ళాము. చూడండి, అసలు ఇంటీరియర్ డిజైన్ అయితే కనుక ఎక్స్ట్రాడినరీగా ఉంది. చూడండి, ఇది డబుల్ హైటెడ్ లాబీ అనమాట. మనం మెయిన్ డోర్ తీసుకుని లోపలికి వెళ్ళిన వెంటనే డబుల్ హైటెడ్ లాబీ ఉంటుంది. ఈ పక్కనే మనకి గెస్ట్ వాష్రూమ్ అనేది ఇక్కడ మనకి పక్కనే ఇవ్వడం జరిగిందనమాట. చూడండి, ఇందులో అయితే కనుక బాత్రూమ్స్లో కానివ్వండి, ప్రతిదీ కూడా మనకి హై ఎండ్ మెటీరియల్ అంతా యూజ్ చేసి మనకి ఈ యొక్క విల్లా కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరిగిందనమాట. ఒక వాల్ పెయింట్స్ కానివ్వండి, వాల్ పేపర్స్ కానివ్వండి, ఫ్లోర్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా మనకి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా అనమాట ఫ్లోర్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. చూడండి, ఇదంతా కూడా మనకి లాబీ అనమాట. చూసారు కదా, ఇక్కడ మనం అయితే ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్కి అయితే వెళ్దాము. ఒక ఫస్ట్లో ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్కి వెళ్దాం. అది దాంట్లో ఉన్న కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇదైతే కనుక ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు ఒక చిన్న సిట్అవుట్ ఏరియా ఇచ్చారు. అంటే లైక్ ఒక ఆఫీస్ రూమ్ టైప్లో ఇక్కడ మనకి ఒక సిట్అవుట్ ఏరియా అనేది ఇవ్వడం జరిగింది విత్ ఫర్నిచర్తో. చూసారు కదా, table, chair, wall paper design ఇవన్నీ కూడా కబోర్డ్స్ కూడా ఇచ్చారనమాట. పైన fall ceiling design and AC కూడా మనకి ఇక్కడ ఫిట్ చేయడం అనేది జరిగింది. ఇది ఇక్కడ మనం చిన్న ఆఫీస్ పర్పస్ ఇక్కడ దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మాస్టర్ బెడ్రూమ్కి వెళ్దాం. చూడండి, ఇక్కడ మనకి ఒక 2 స్టెప్స్ డౌన్ దిగాలి. డౌన్ దిగిన తర్వాత మాస్టర్ బెడ్రూమ్కి ఎంటర్ అవుతాము. ఇక్కడ టైల్స్ వర్క్ అంతా కూడా మనకి కంప్లీట్లీ వుడెన్ టెక్స్చర్తో మనకి ఇక్కడ టైల్స్ వర్క్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ మనం అయితే హాల్లోకి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు చూడండి, మాస్టర్ బెడ్రూమ్ నేను మీకు తర్వాత చూపిస్తాను. ఇక్కడ హాల్ అయితే చూడండి ఒకసారి. ఇదంతా కూడా మనకి సిట్అవుట్ ఏరియా. ఇక్కడ చూసుకుంటే కనుక 3 సీటర్ సోఫాస్ అయితే మనకు ఒక 3 పెట్టారు. అంతేకాకుండా ఇండివిజువల్ చైర్స్ కూడా పెట్టారనమాట. ఇక్కడ మనకు ఒక సిట్అవుట్ ఏరియా లాగా ఇక్కడ మనకి ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కానివ్వండి, మిర్రర్స్ కానివ్వండి, ఇదంతా కూడా ఒక మంచి బ్యూటిఫుల్ మనకి ఆర్కిటెక్ట్తో మనకి ఒక హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. చెప్పాను కదా, ప్రైస్ విషయానికి వస్తే కనుక ఇది 1 కోటి 1 CR 20 lakhs అనమాట. 1 కోటి 20 లక్షలు, 1.2 CR. మీకు కూర్చొని మాట్లాడుకుంటే స్లైట్లీ నెగోషియేట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ దీనికి లిఫ్ట్ కూడా ఉంది. అది లిఫ్ట్ చూడండి, అక్కడ లిఫ్ట్ అది. దీని పక్కనే మనకి డైనింగ్ ఏరియా కూడా ఉంది. చూడండి, డైనింగ్ ఏరియా ఉంది అక్కడ. లేదంటే అక్కడ మీటింగ్ హాల్ కింద కూడా మనం దీన్ని వాడుకోవచ్చు. చూడండి, చూసారు కదా ఎంత స్పేసియస్ విల్లా అంటే చాలా తక్కువ ధర. ఎంత తక్కువ ధరలో ఎంత స్పేసియస్ విల్లా మన హైదరాబాద్ Kondapur లో రావడం అనేది చాలా తక్కువ ఛాన్సెస్ అయితే ఉంటాయి అన్నమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇమీడియట్గా మా ఈ యొక్క వీడియోకి సంబంధించినటువంటి కింద కామెంట్ సెక్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్ లింక్ ద్వారా మీరు మమ్మల్ని కాల్ చేసి సంప్రదించవచ్చు. చూడండి, దీని పక్కనే ఉన్నటువంటి కిచెన్ ఏరియా అనమాట. డైనింగ్ ఏరియా పక్క అటాచ్ చేసినటువంటి కిచెన్ ఏరియా. ఇదైతే కనుక ఓపెన్ డోర్ కబోర్డ్స్ అన్నీ కూడా కంప్లీట్గా వుడెన్ టెక్స్చర్తో మనకు ఓపెన్ డోర్ కబోర్డ్స్ అనేవి వుడెన్ టెక్స్చర్ లామినేట్ అయితే యూజ్ చేసి మనకి ఇవ్వడం అయితే జరిగిందనమాట. చూడండి, ఇక్కడ 2 వాషింగ్ మెషిన్స్ అనేవి ఆల్రెడీ ఇన్బిల్ట్గా పెట్టడం జరిగింది. ఇక్కడ మన వాష్ ఏరియా దగ్గర ఇక్కడ స్టవ్ దగ్గర కూడా మనకి చూసుకుంటే కనుక ఎగ్జాస్ట్ కూడా ఇచ్చారనమాట. చూడండి, ఇదంతా కూడా ఒక ఓపెన్ మాడ్యులర్ కిచెన్ అనమాట. బ్యూటిఫుల్ కిచెన్ అనమాట ఇది. చూసారు కదా, దానికి అటాచ్ చేసి పక్కనే డైనింగ్ ఏరియా కూడా ఉంది. మీరు ఆల్రెడీ చూసారు, మీరు గమనించారు కదా. చూడండి, ఇదంతా కూడా కిచెన్ ఏరియా. పక్కన దీనికి మళ్ళీ ఇక్కడ కూడా కిచెన్ మనకి ఇక్కడ డైన్ ఏరియా ఇక్కడ కూడా ప్రొవైడ్ చేయడం అనమాట. ఓకే, చూడండి, ఇదంతా కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఓపెన్ డోర్ కబోర్డ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక మంచి హై ఎండ్ మెటీరియల్ అంతా యూస్ చేసి ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఓకే, ఇదంతా చూసారు కదా. ఇప్పుడు మనం చూసుకుంటే కనుక ఇక్కడ చూడండి, ఇదంతా పక్కన లెఫ్ట్ ప్రొవిజన్ ఉంది. ఇక్కడ కనుక మనం ఒకసారి ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్ళినట్లయితే కనుక ఇది ఒకసారి చూస్తే ఇది కూడా ఒక మంచి సిట్అవుట్ ఏరియా అక్కడ కూడా ఇచ్చారు. చూడండి, చాలా బ్యూటిఫుల్ హోమ్ అనమాట ఇది. ఇక్కడ కూడా మనకి పైన చూస్తే కనుక డబల్ హైటెడ్ లాబీ లాగా ఇచ్చారు ఇక్కడ. చూడండి, ఇక్కడ కూడా మనకి 3 సీటర్ సోఫా సెట్స్ అయితే వేసి ఇక్కడ మనకి డబల్ హైటెడ్ లాబీ దగ్గర మనకి ఇక్కడ సిట్అవుట్ ఏరియా అనేది ఇవ్వడం జరిగింది. చూసారు కదా, ఎక్సలెంట్ హౌస్ అనమాట ఇది. ఇది మనకి చూసుకుంటే కనుక Kondapur వెల్ డెవలపింగ్ ఏరియాలో అయితే ఉంది. తర్వాత మన కార్ పార్కింగ్ కూడా చూసుకుంటే కనుక లోపల కార్ పార్క్ చేసుకోవచ్చు, అంతేకాకుండా బయట కూడా ఒక 3-4 కార్స్ మన గెస్ట్ కార్స్ కూడా మనం బయట పార్క్ చేసుకోవచ్చు. ఓకే, చూడండి, ఇప్పుడైతే కనుక మనం మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే వెళ్తున్నాము. చూడండి, ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ కూడా మనకి కంప్లీట్గా వుడెన్ టెక్స్చర్తో ఫ్లోర్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక వెంటిలేషన్ విండో విత్ లాంగర్ కర్టన్స్తో మనకి వెంటిలేషన్ విండో అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ బెడ్ కూడా ఇన్బిల్ట్గానే ఇచ్చారు, చూడొచ్చు. చూసారు కదా, దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా చూడండి, ఇక్కడ అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు విత్ వెస్ట్రన్ టాయిలెట్ కమోడ్తో అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ బాత్ ఏరియా సపరేట్గా మనకి ఇక్కడ గ్లాస్ పార్టీషన్తో బాత్ ఏరియా ఇచ్చారనమాట. ఇక్కడ మనకి చూడండి, ఇదంతా కూడా ఇక్కడ కూడా మనకి హ్యాండ్ వాష్ ఇచ్చారు. చూడండి, ఇదంతా కూడా బాత్రూమ్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూసారు కదా, ఇది మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన డీటెయిల్స్. ఇక్కడ కూడా మనకి ఓపెన్ డోర్ కబోర్డ్స్ అయితే ఇచ్చారు వాష్రూమ్లో. అగైన్ మనం మాస్టర్ బెడ్రూమ్ నుంచి బయటకు అయితే వచ్చాము. చూసారు కదా, ఇదంతా కూడా చూడొచ్చు. ఇక్కడ ఒక అనదర్ బాత్రూమ్ ఉంది. ఇక్కడ మనకి బాత్ టబ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది, చూడొచ్చు. ఇది పక్కనే మనకి బాత్ ఏరియా కూడా షవర్ రూమ్ అనేది గ్లాస్ పార్టీషన్తో ఇవ్వడం జరిగింది అనమాట. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇమీడియట్గా కాల్ చేసి సంప్రదించండి. దీనికి సంబంధించినటువంటి ఆల్ డాక్యుమెంట్స్ అన్నీ చాలా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీకు 100% లోన్ కూడా లభిస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మనకు ఒక డ్రెస్సింగ్ రూమ్ స్టైల్లో ఇక్కడ మనకి ఓపెన్ డోర్ కబోర్డ్స్తో డ్రెస్సింగ్ రూమ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. చూడండి, కబోర్డ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు. సో అగైన్ మళ్ళీ మనం బయటకు అయితే రావడం జరిగిందనమాట. చూసారు కదా, ఇక్కడ మనకి ఒక బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ బిగ్ మాస్టర్ బెడ్రూమ్కి అయితే రావడం జరిగింది. ఇది another bedroom in ground floor. Okay, ground ఫ్లోర్లో ఉన్నటువంటి ఇది వేరొక బెడ్రూమ్. చూడండి, ఇక్కడ కూడా మనకి 2 3 మొత్తం 3 సోఫా సెట్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది, 3 సీటర్స్. తర్వాత ఒక బెడ్ ఇచ్చారు.
తర్వాత వచ్చేసి ఇక్కడ వాల్ పెయింటింగ్స్ ఉంది. ఆ వాల్కి పైన కూడా మనకు ఒక లైట్స్ కూడా మనకి వామ్ లైట్స్ కూడా ఇవ్వడం జరిగింది. సేమ్ యాజ్ it ఈస్గా బెడ్రూమ్లో కూడా మనకి ఫ్లోర్ అనేది వుడెన్ టెక్స్చర్తో ఒక బ్యూటిఫుల్ ఫ్లోర్ అనేది ఇవ్వడం జరిగింది. దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారు, మీరు ఆల్రెడీ చూసారు. ఓకే, అగైన్ మళ్ళీ మనం బయటకైతే రావడం జరిగింది. ఈసారి మనం ఫస్ట్ ఫ్లోర్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. చూడండి, ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళడానికి స్టెప్స్ అనమాట ఇవి. ఇక్కడ మనకి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళడానికి స్టెప్స్ కూడా ఫుట్ లైట్స్ కూడా మనకి సెన్సార్ ద్వారా ఆన్ అండ్ ఆఫ్ అవుతాయి అన్నమాట. అంటే